రవి అడవిలో నడుస్తున్నాడు. అతని కళ్ళు అద్భుతాలతో నిండిపోయి ఉన్నాయి. అడవి పైకప్పులో నుంచి పసుపు నారింజ వెలుతురు గాలికి అలా పడుతూ ఉంది. ఒక తలుకైన రాయి తీసుకోవడానికి రవి వంగినప్పుడు అతని బ్యాగు ఎవరో లాక్కుంటున్నట్టుగా అనిపించింది. తిరిగి చూస్తే ఒక చిలిపి కోతి అతని బ్యాగును పట్టుకుని గెంతుతోంది. రవి నవ్వుతూ కోతిని వెంబడించాడు. కోతి చెట్టు నుండి చెట్టుకు సెకనులో చేరుతూ అడవి మొత్తం ఆ హడావుడితో నిండిపోయింది. కొద్దిసేపు అలా పరిగెత్తిన తర్వాత కోతి ఒక చిన్న చుట్టంలోకి వచ్చి రాయి మీద బ్యాగు ఉంచింది. అది రవి దిశగా చూసి మళ్లీ బ్యాగు తీసుకుని చెట్టెక్కింది. కోతి తన ఆటలో బిజీగా ఉందని గ్రహించిన రవి కింద కూర్చుని తన జేబులో ఉన్న అరటిపండును తీసి చూపించాడు. కోతి కొంచెం ఆగి నెమ్మదిగా చెట్టు దిగింది. కోతి అరటిపండును తీసుకుని రవితో పాటు కూర్చుంది. ఇద్దరు కలిసి ఆ శాంతమైన వాతావరణంలో కొత్త స్నేహానికి ఒకటయ్యారు. కొన్ని క్షణాల తరువాత కోతి ఒక చెట్టుపైకి ఎగబాకి ఒక తళుకైన పండు తీసుకుని రవికి అందించింది. ఇది ఒక ప్రేమ పర్యాయంగా కనిపించింది. అలా రవి గ్రామానికి తిరిగి వచ్చి అడవిలో తనకు కొత్త స్నేహితుని కలిసిన అనుభవాన్ని అందరితో పంచుకున్నాడు. కొన్ని సందర్భాలలో ఆప్యాయత అనేది నమ్మకంతో నిండి ఉంటుంది.